ఈరోజు నూల్కోలు ఆవపెట్టి చేసుకుందాం. చాలా బాగుంది.
ఈ నూలుకోలు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసుకుని ముందుగా పోపులు వేసుకుందాం. ఇది ఆవపెట్టి కానీ లేదంటే తెలగపెట్టి పెట్టి కానీ చేస్తాను. అది ఉడికిన పద్ధతి ప్రకారం రకరకాలు చేసుకోవచ్చు. ముగ్గురు వేడి చేసుకుని నూనె వేసుకుందాం. ఈ పూటకి ఆవ కూర చేద్దాం అనుకుంటున్నాను. నూలుకోలు ఆవపెట్టి కాబట్టి ముందు ఆవ నూనె వేసేస్తున్నాను. మొత్తం కలుపుకోవాలి. ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ బాగా వేడి చేయాలి. బాగా కలిపి దీంట్లో ఈ నూనె ముక్కలు వేయాలి. చెంచాడు ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టేయాలి. సిద్ధమైంది అనుకుంటా. రైట్, ఒకసారి కలిపి దింపి చల్లారబెట్టుకుందాం. ఆవపిండి కలపాలంటే కూర చల్లబడాలి. ఎండుమిరపకాయలు ఆవాలు దంపి చేసుకున్న ఆవకారం, నిమ్మకాయ పిండలేదు. ఈ కూరలో చింతపండు విడిగా వేయలేదు కాబట్టి కొద్దిగా ఈ నిమ్మరసం పిండుదాం, సరిపోతుంది. ఇప్పుడు ఆవ ముద్ద చక్కగా వేసి కలుపుకుందాం. కూర బాగా చల్ల. ఇలాగా నూలుకోలు ఆవపెట్టి చేసిన కూర సిద్ధమైపోయింది. మనం వడ్డించుకున్నప్పుడు కావాలంటే వేడి వేడి ఇంగు నూనె వేసుకుని చీమనిపించి తినచ్చు, బాగుంటుంది. German turnip అంటారు. German turnip with mustard, dried red chilli spice paste చేసింది. Thank you for watching.